నెల్లూరు స్థానిక లీలామహల్ సమీపంలో బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేయబడిన మద్రాస్ బిలాల్ రెస్టారెంట్ మరియు క్యాటరింగ్ ను సింహపురి ఆహార ప్రియులు సందర్శించి ఆదరించాలని నిర్వాహకులు స్వాగతించారు. మద్రాస్ బిలాల్ రెస్టారెంట్ అండ్ క్యాటరింగ్ ను ఆదివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నాణ్యమైన రుచికరమైన బిర్యానీ రుచులను సింహపురి ఆహార ప్రియులకు అందించాలనే సంకల్పంతో మద్రాస్ బిలాల్ రెస్టారెంట్ అండ్ క్యాటరింగ్ ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. నూతనంగా ప్రారంభించబడిన మద్రాస్ అండ్ క్యాటరింగ్ నందు తాజా బిర్యానీ అందించడంతో పాటు క్యాటరింగ్ సదుపాయం కూడా ఉందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ సమావేశంలో ప్రొపరైటర్ సారిక్ అల్ఫాజ్, ఫయాజ్ మరియు రెస్టారెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఫయాజ్ అహ్మద్. మా మావయ్య గారు ముబారక్ అలీ. నెల్లూరులో హోటల్ మద్రాస్ బిలాల్ విఆర్సి సెంటర్ నెల్లూరు. ఏంటంటే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురు నెల్లూరు. సార్, మా దగ్గర ఇండియన్, చైనీస్, తందూరి ఐటమ్ దొరుకుతున్నాయి సార్. ఏంటంటే ఇక్కడ మా దగ్గర మెయిన్లీ ఏదైనా ఫ్రెష్గా చేసి ఇవ్వడమే మా ప్రత్యేకత. ఎటువంటి స్టాక్ గీక్ ఏం లేకుండా ఫ్రెష్గా చేసి ఎప్పటికప్పుడే హైజీన్గా మీకు టేస్టీగా ఇవ్వడమే మా main motive. Quality and quantity పార్సల్లో కానీ ఇక్కడ ఫుడ్ మీకు సర్వీస్ చేయటం కానీ మాకు అదే మా మోటివ్గా ఉంటుంది. ఓకే, ఇంకా ఇంకేంటంటే క్యాటరింగ్ కూడా వెజ్ ఆర్ నాన్ వెజ్ రెండు దొరుకుతుంది. తందూరి ఐటమ్ ఏది కావాలన్నా క్యాటరింగ్ ముప్పై మంది నుంచి మూడు వేల మంది దాకా ఈజీగా మా దగ్గర క్యాటరింగ్ కూడా దొరుకుతుంది.